Hi friends, welcome to my channel Jaya's happy vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో ఈవినింగ్ స్నాక్ ఐటెం ఎలా చేసుకోవాలో చెప్తానండి. అదే కోవా బ్రెడ్. ముందుగా పాన్పై బటర్ అప్లై చేయాలండి. బటర్ కొంచెం వేడెక్కిన తర్వాత బ్రెడ్ స్లైస్ని పెట్టి మనం టోస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ స్నాక్ ఐటెం వచ్చి కోవా బ్రెడ్. సో టోస్ట్ చేసేటప్పుడు బటర్ని అప్లై చేసుకుంటే కొంచెం బ్రెడ్ అనేది టేస్టీగా ఉంటుంది. సో టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ మనం బ్రెడ్ని టోస్ట్ చేసుకోవాలి. ఈ కోవా బ్రెడ్ అనేది సింపుల్ రెసిపీ అండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా పిల్లలకి తినడానికి చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. మీరు కూడా పాసిబిలిటీ ఉంటే ట్రై చేయండి. సో నేను అలా 4 బ్రెడ్స్ని బటర్తో టోస్ట్ చేసుకుంటున్నానండి. 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. తర్వాత కోవాని నేను ఆ బ్రెడ్ స్లైసెస్ మీద అప్లై చేస్తున్నానండి. కోవా అనేది ఎంత చక్కగా అప్లై చేసుకుంటే బ్రెడ్ అనేది అంత టేస్ట్గా బాగుంటుంది. సో అన్ని సైడ్స్ కూడా అప్లై చేసుకోవాలండి. ఆల్ సైడ్స్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే సెకండ్ బ్రెడ్కి కూడా నేను కోవాని అప్లై చేసుకుంటున్నాను. ఇది ఈవినింగ్ టైము పిల్లలు కూడా సింపుల్గా చేసుకునే విధంగా ఉంటుందండి. సో బయట కోవా బన్స్ ఎలా అయితే ఉంటాయో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి వ్యూయర్స్. సో 2 బన్స్ బ్రెడ్స్కి అప్లై చేసుకున్నాను. దానిపైన ఇంకో 2 బ్రెడ్ స్లైసెస్ని నేను పెట్టేస్తున్నాను. వీటిని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా అందరూ చేయొచ్చు. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా వితిన్ 5 మినిట్స్లో చేసే simple evening snack item. So taste కూడా చాలా బాగుంటుంది, స్వీట్ స్వీట్గా ఉంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఓకేనా friends, bye. Thank you for watching.